ముందుగా మనం క్యారెట్, క్యాబేజీ, కొత్తిమీర, కొంచెం అల్లం తురుముకొని అండ్ పచ్చిమిర్చి, రెండు ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక బాండి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుందాం. ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ కాగే వరకు వెయిట్ చేసి అండ్ నెక్స్ట్ నేనైతే పసుపు వేసుకుంటాను ఆయిల్లో. ఎందుకు అనంటే మన రెసిపీకి పసుపు ఆయిల్లో ముందుగా వేసుకుంటే కొంచెం టేస్ట్ వస్తుంది. నేను ఏది చేసినా అలానే చేస్తాను. సో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఇంకా తర్వాత మనం పసుపు వేసుకునే అవసరం లేదు. ఇదనే కాదు, ఏ కర్రీని అలానే చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు నేను టూ ఎగ్స్ తీసుకొని దాంట్లో పగలగొట్టి వేసేస్తున్నాను. ఇప్పుడు ఆ టూ ఎగ్స్ కొంచెం వేగే వరకు వెయిట్ చేసి కొంచెం అలా వేగనిద్దాం. ఇప్పుడు దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొంచెం అల్లం పీసెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ దాంట్లో వేసేసుకుందాం. ఇవి అట్లనే పైన కొంచెం వేగనిస్తున్నాను. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. మీరు సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇంకొంచెం వేసుకుంటున్నాను, సరిపోతుందో లేదో అని. మీరు తగినంత వేసుకోండి. మరీ మాడుతున్నట్టుగా ఉంది, కింద ఎక్కువగా మాడకుండా చూసుకుంటూ కొంచెం వేగనివ్వండి. ఇప్పుడు కింద కొంచెం మాడినట్టు అనిపిస్తుందని నేను మొత్తం తిప్పేస్తున్నాను. మాడకుండా మీరు చక్కగా వేయించుకోండి. మన ఎగ్ పరోటీ ఉంటుంది కదా, సో అట్లా కొంచెం అలా అయ్యే విధంగా మీరు కింద మాడకుండా తిప్పుకుంటూ ఉండాలి. సో ఇలా చేస్తే మనం వేసుకున్న మన క్యాబేజీ, ఇంకా చిల్లీ, కొత్తిమీర, ఇంకా అల్లం కూడా వేసుకున్నాను. అల్లం ఎందుకు వేసారని మీరు అనుకోవచ్చు. అల్లం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో అందుకే నేను బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను.
సో మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇది కూడా ఆప్షనలే. నాకు యాడ్ చేసుకుంటేనే ఇష్టం, సో అందుకే నేను దీంట్లో వేసేసుకున్నాను. సో చిన్నగా మాడకుండా మొత్తం చక్కగా తిప్పుకుంటూ వేయించుకోండి. చాలామంది ఏంటంటే బాగా వేయించేస్తూ ఉంటారు. ఏ కర్రీ చేసుకున్నా లేదా వేరే రెసిపీస్ ఏదైనా చేసుకుంటున్నా కూడా చాలా వేయించేస్తూ ఉంటారు. అలా చేయొద్దు. నార్మల్గా జస్ట్ మనకు కుక్ అయితే సరిపోతుంది కదా, సో ఆ విధంగా వేసుకోండి. అండ్ ఆయిల్ కూడా మనం ఎక్కువ వేసుకోవట్లేదు కాబట్టి కొంచెం మాడకుండా జస్ట్ అట్లా తిప్పుకుంటూ చూసుకుంటూ వేయించండి. మరీ బ్రౌనిష్గా వద్దు, మరీ వేగిపోతుంది. సో అట్లా.